om shanti. మురళీ తారీఖు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాప్దాదా గారి సాకార మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ప్రతిరోజు రాత్రి మీ లెక్కాపత్రాన్ని చూసుకోండి. డైరీ పెట్టుకున్నట్లయితే ఎక్కడా నష్టం కలగకూడదు అన్న భయం ఉంటుంది. ప్రశ్న: కల్పక్రితపు భాగ్యశాలి పిల్లలకు తండ్రి యొక్క ఏ విషయం వెంటనే టచ్ అవుతుంది? జవాబు: బాబా ప్రతిరోజు పిల్లలకు స్మృతి కోసం ఏ యుక్తులనైతే తెలియచేస్తారో అవి భాగ్యశాలి పిల్లలకే టచ్ అవుతూ ఉంటాయి. వారు వాటిని వెంటనే అమల్లోకి తీసుకొస్తారు. బాబా అంటారు, పిల్లలు కొంత సమయం తోటలోకి వెళ్ళి ఏకాంతంలో కూర్చోండి. బాబాతో మధురాతి మధురమైన మాటలు మాట్లాడండి. మీ చార్టు పెట్టుకోండి. అప్పుడు ఉన్నతి జరుగుతూ ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. పిల్లలందరి తరపున బాప్దాదాకు కూడా గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ధారణ చేసి మోసం చేసే మీ కళ్లను పవిత్రంగా తయారు చేసుకోవాలి. స్మృతి ద్వారానే కర్మేంద్రియాలు శీతలంగా సతోగుణిగా అవుతాయి. అందుకే ఇదే కృషి చేయాలి. రెండవది, వ్యాపారము మొదలైన వాటి నుండి సమయం తీసి ఏకాంతంలోకి వెళ్ళి స్మృతిలో కూర్చోవాలి. మాకు యోగం ఎందుకు కుదరడం లేదు అని కారణం చూసుకోవాలి. మీ చార్టును తప్పకుండా పెట్టాలి. వరదానము: సహన శక్తి ద్వారా అవినాశి మరియు మధురమైన ఫలాన్ని ప్రాప్తి చేసుకునే సర్వులకు స్నేహీ భవ. వివరణ: సహనం చేయడము అంటే మరణించడం కాదు. వాస్తవానికి అందరి హృదయాలలో స్నేహంతో జీవించడం.
ఎటువంటి విరోధులైనా, రావణుడి కన్నా శక్తివంతంగా ఉన్నా, ఒక్కసారి కాదు పదిసార్లు సహనం చేయవలసొచ్చినా కానీ సహనశక్తి యొక్క ఫలం అవినాశిగా మరియు మధురంగా ఉంటుంది. నేనింత సహనం చేశాను కావున వారు కూడా ఎంతో కొంత చేయాలి కదా అని కేవలం ఈ భావనను పెట్టుకోకండి. అల్పకాలికమైన ఫలం యొక్క భావనను పెట్టుకోకండి. దయాభావాన్ని ఉంచండి. ఇదే సేవాభావం. సేవాభావం కలవారు సర్వుల బలహీనతలను ఇముడ్చుకుంటారు, వాటిని ఎదిరించరు. స్లోగన్: ఏదైతే గతించిపోయిందో దాన్ని మర్చిపోండి. గతించిన విషయాల నుండి శిక్షణ తీసుకొని భవిష్యత్తు కోసం సదా అప్రమత్తంగా ఉండండి. అవ్యక్త సూచన: స్వయం కొరకు మరియు సర్వుల కొరకు మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. బాప్దాదాకు ఎలాగైతే దయ కలుగుతుందో అలా పిల్లలైన మీరు కూడా మాస్టర్ దయార్థ హృదయులుగా అయ్యి తమ మనసా శక్తి ద్వారా, వాయుమండలం ద్వారా ఆత్మలకు తండ్రి ద్వారా లభించిన శక్తులను ఇవ్వండి. కొద్ది సమయంలోనే మొత్తం విశ్వం యొక్క సేవను సంపన్నం చెయ్యాలి. తత్వాల సహితంగా అందరినీ పావనంగా చేయాలి. కావున మనస్సు ద్వారా తీవ్ర వేగంతో సేవ చేయండి. యోగ శక్తులను ప్రయోగించండి. అచ్చా, ఓం శాంతి.